మనవరాలికి కిడ్నీ దానం చేసి ఓ అమ్మమ్మ మానవత్వాన్ని చాటుకుంది. ఇక వివరాల్లోకి వెళితే కడప జిల్లా గిద్దలూరుకు చెందిన రేవతి గత రెండు సంవత్సరాలుగా కిడ్నీ సమస్యతో ప్రతి నెల డయాలసిస్ చేసుకుంచుకునేది. కర్నూలు మెడికవర్ వైద్యులు కిడ్నీ మార్చాలని సూచించడంతో రేవతి అమ్మమ్మ అనసూయమ్మ తన కిడ్నీని దానం చేసేందుకు ముందుకొచ్చింది. దీంతో వైద్యులు ఎనిమిది రోజుల క్రితం కిడ్నీ మార్పిడి ఆపరేషన్ విజయవంతంగా చేశారు. పేషెంట్ రేవతికి స్వల్పంగా గుండె సమస్య ఉన్నా అన్ని జాగ్రత్తలు పాటించి ఆపరేషన్ విజయవంతం చేశామని వైద్యులు తెలిపారు. డయాలసిస్ పేషెంట్లకు కిడ్నీ మార్పిడి చేయడమే ఉత్తమ మార్గమని వైద్యులు తెలిపారు. కిడ్నీ దానం చేసే వారికి వయసు నిమిత్తం లేదని, ఆరోగ్యంగా ఉంటే చాలన్నారు. మనవరాలు, అమ్మమ్మ ఇద్దరు ఆరోగ్యంగా ఉండటంతో ఈరోజు డిశ్చార్జ్ చేశారు. డాక్టర్ అబ్దుల్ సమద్, డాక్టర్ సిద్ధార్థ్ రేవతి మనవరాలు అనసూయమ్మ అమ్మమ్మ.
ఆ, ఈరోజు ఏంటంటే మన య- కర్నూలు మెడికల్ హాస్పిటల్లో మొత్తం నాలుగు ట్రాన్స్ప్లాంట్ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ఆపరేషన్లు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నామండి. చాలా విజయవంతంగా అయినాయి. మూడు కేసులు కూడా చాలా విజయవంతంగా ఉన్నాయి. ఇది ఇప్పుడు నాలుగో కేసు. ఈ అమ్మాయి రేవతి అనేటువంటి అమ్మాయి, పంతొమ్మిది సంవత్సరాలటువంటి అమ్మాయి. ఈ అమ్మాయి కిడ్నీ బా సమస్యతో గత రెండు సంవత్సరాలుగా బాధపడుతుంది. ఆ అమ్మాయి డయాలసిస్ చేసుకుంటూ తర్వాత రిపీటెడ్ హాస్పిటల్ అడ్మిషన్ అవుతుందన్నమాట. అంటే ఇన్ఫెక్షన్స్ రావడము, లంగ్స్లో వాటర్ చేరిపోవడము, హార్ట్లో వాటర్ చేరిపోవడము, హార్ట్ సరిగా పంపింగ్ లేకపోవడము, ఇటువంటివి గత రెండు సంవత్సరాలుగా పేషెంట్ డయాలసిస్ పైన ఉండి ఎంతో బాధపడుతుంది. ఎన్నోసార్లు హాస్పిటల్లో అడ్మిట్ కావడం అనేటువంటిది జరిగింది. సో చివరికి వాళ్ళు మన నెఫ్రాలజీ టీం డాక్టర్ సిద్ధార్థ్ గారిని, తర్వాత మమ్మల్ని యూరాలజీ టీంని, ట్రాన్స్ప్లాంట్ టీంని అందరినీ కలవడం జరిగింది. తర్వాత ఇదేంటంటే హార్ట్ పంపింగ్ సరిగా లేనటువంటి కేసు, హై రిస్క్ కేసు. ఇటువంటి కేసెస్లో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అనేటువంటిది కొంచెం హై రిస్క్ ఉంటుంది, ప్రాణానికి కూడా ప్రమాదం అయ్యేటువంటి కేసెస్ ఇవి. సో అయినా కూడా వాళ్ళందరూ, వాళ్ళు వాళ్ళ మామగారు, వాళ్ళ గ్రాండ్ మదరు, మదరు వీళ్ళందరూ ఎంతో ధైర్యంగా ముందుకు వచ్చి ఆపరేషన్ చేయించుకోవడం జరిగింది. చివరికి ఆ, ఆపరేషన్లో కూడా ఏ విధమైనటువంటి ప్రాబ్లం లేకుండా, అనస్థీషియా ప్రాబ్లం కానీ అదర్ ప్రాబ్లమ్స్ కానీ ఏవీ లేకుండా సక్సెస్ఫుల్గా పేషెంట్ బయటకు వచ్చారు అనస్థీషియా నుంచి కూడా. మొదటి రోజునే పేషెంట్ యూరిన్ అవుట్పుట్, తర్వాత క్రియాటినిన్ వన్కు చేరింది. ఈరోజు పేషెంట్ డిశ్చార్జ్కి వచ్చారండి. పేషెంట్ యొక్క క్రియాటిన్, చివరి క్రియాటిన్ పాయింట్ ఎయిట్ ఉంది. సో పేషెంట్కి తర్వాత ఏదైతే వాటర్ ఫ్లూయిడ్స్, లంగ్స్లో వాటర్ ఉండిపోతుందో, కడుపులో వాటర్ ఉండిపోతుందో, ఈ వాటర్ అంతా కూడా పేషెంట్కి బయటికి వెళ్ళిపోయి పేషెంట్ హ్యాపీగా ఆ, ఏ విధమైనటువంటి డయాలసిస్ అవసరం లేకుండా గత పది రోజుల నుంచి డిశ్చార్జ్, తర్వాత కూడా ఫ్యూచర్లో కూడా డయాలసిస్ అవసరం లేకుండా పేషెంట్ ఎంతో ఆరోగ్యంగా ఈరోజు డిశ్చార్జ్ అవుతున్నారండి. ఆ, ఈ ఆపరేషన్లు ఇవన్నీ మేము గత ఇంతకుముందు చేసినటువంటి ఆరోగ్యశ్రీలో చేసామండి పేషెంట్కి. సో మేము మీడియా మిత్రులకి, మెయిన్ స్ట్రీమ్ మీడియాకి మరియు సోషల్ మీడియా మిత్రులకి అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ ఈ యొక్క మెసేజ్ని ఏదైతే మేము హై రిస్క్ కేసెస్ కూడా ఆరోగ్యశ్రీలో సక్సెస్ఫుల్గా చేస్తున్నామో, పేషెంట్స్కి ఏదైతే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ బాధపడుతున్నారో వాళ్ళకి ఒక మంచి అవకాశము ఇక్కడ మన మెడికల్ హాస్పిటల్లో ఉందని.
జరుపుకొని ఈరోజు డిశ్చార్జ్ చేయడం జరుగుతూ ఉంది. సో అనసూయమ్మ గారు వాళ్ళ అమ్మమ్మ గారు అరవై ఏళ్ళు ఉన్న అనసూయమ్మ గారు పంతొమ్మిది ఏండ్ల ఉన్న మన రేవతి గారికి కిడ్నీ దానం చేసి సక్సెస్ఫుల్గా ఈరోజు ఇద్దరిని డిశ్చార్జ్ చేస్తున్నాము. రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నారు. సో డయాలసిస్ పేషెంట్స్కి, కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్కి ట్రాన్స్ప్లాంట్ అనేది అల్టిమేట్ క్యూర్ అండి. అంటే ట్రాన్స్ప్లాంట్ చేస్తేనే వాళ్ళకి ఆ జబ్బు అనేది పూర్తిగా క్యూర్ అవుతుంది. సో కాబట్టి హై రిస్క్ కేసెస్, ఇప్పుడు ఈ పేషెంట్ ఈ పేషెంట్కి సార్ చెప్పినట్టు హార్ట్ పంపింగ్ చాలా వీక్గా ఉండింది. అయినా కూడా మనం ఛాలెంజింగ్గా తీసుకుని కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసి సక్సెస్ఫుల్గా ఈరోజు డిశ్చార్జ్ చేస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే అమ్మమ్మ అమ్మమ్మ గారు అరవై ఏళ్ళు. సో చాలామందికి అరవై ఏళ్ళ వాళ్ళు కిడ్నీ ఇవ్వచ్చా, వాళ్ళకి ఏమైనా అవుతుందా? సో ఈరోజు మీరే మీ మీ కళ్ళ ముందు చూస్తున్నారు, అరవై ఏళ్ళ అమ్మమ్మ గారు, బామ్మగారు మనకి రేవతికి ట్రాన్స్ప్లాంట్ కిడ్నీ డొనేట్ చేశారు. సో ఆమె బాగానే ఉన్నారు, ఈమె బాగానే ఉన్నారు. సో ఇద్దరిని సక్స్ హెల్దీగా డిశ్చార్జ్ చేస్తున్నాం, మీ కళ్ళ ముందే ఉన్నారు. అండ్ వయసు అనేది లిమిట్ కాదు, గ్రాండ్ మదర్ గ్రాండ్ ఫాదర్ అంటే బామ్మలు తాతయ్యలు కూడా ఇవ్వచ్చు. వాళ్ళు హెల్దీగా ఉంటే డెఫినెట్లీ వాళ్ళకి అన్ని టెస్టులు చేసి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అనేది చేయడం జరుగుతుంది.
Good evening all of you. నా పేరు రేవతి. నాకు కిడ్నీ ట్యా నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చి టూ ఇయర్స్ అయింది. టూ ఇయర్స్ నుంచి నేను చాలా సఫర్ అవుతున్నా డయాలసిస్ డయాలసిస్లో. నేను నెలకు ఒకసారి హాస్పిటల్లో
రిలాక్స్ చెప్పు, పర్లేదు, టెన్షన్ పడద్దు, రిలాక్స్గా చెప్పు. ఇది ఎగ్జామ్ కాదు ఇది, ఓకేనా? రిలాక్స్ అయిపో.
నేను హాస్పిటల్లో నెలకు ఒకసారి అడ్మిట్ అవుతూ ఉంటున్నా. దేనికంటే నాకు ఊపిరితిత్తిలో నీరు వస్తున్నది, దానికి అడ్మిట్ అవుతుంటే చాలా సఫర్ అవుతుంది. సిద్ధార్థ్ సారు, విజయ్ సారు బాగా చేశారు. I will thank you sir. Also thank you my family Abdul Salam sir sir thank మా ఫ్యామిలీ కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తుంది.
Abdul Samad sir,
కానీ నేను ఆపరేషన్ వెళ్ళే ముందు నా లైఫ్ బాగుంటుందని నేను టెన్షన్ పడలేదు. ఎలా ఉంటుందో అనుకున్నా. ట్రాన్స్ఫర్మేషన్ అయితే నా లైఫ్ చాలా బాగుంది. I will thank you Medicover hospital. నాకు అంతా ఫ్రీగానే జరిగింది. ఆరోగ్యశ్రీ. మా అమ్మమ్మ కూడా చాలా thanks నా నా లైఫ్ కాపాడు. Thank you.
నా మాది కలసపాడు. మా పాపకు మనవరాలికి కిడ్నీ ఇచ్చినాక నాకు ఆరోగ్యంగా బాగుంది సార్. ఇంకా నా ప్రాణం పోయినా మనవరాలికి ఆరోగ్యంగా బాగా ఇచ్చింది సార్. ఇంకా
అది ఆపరేషన్ ముందు అయిపోయింది.
బాగుంది సార్. ఏ నొప్పులు లేవు, ఆరోగ్యం ఫ్రీగా ఉంది సార్. ఇంకా.